ఇప్పటి వరకు నేను మెజర్మెంట్ ఫ్రాక్తో కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను కదా. ఇది చిన్నపిల్లల కోసమే కాదండి, ఏ సైజ్ ఫ్రాక్ అయినా ఇలానే మెజర్మెంట్స్ తీసుకోవాలని మీరు గుర్తుపెట్టుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి, మీరు మాకు పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. మీ అందరి సపోర్ట్తో మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి అండ్ హైప్ కూడా ఇవ్వండి.
బిగినర్స్ కోసమని స్లీవ్లెస్ ఫ్రాక్ కటింగ్ చేసి చూపించాను కదా, పేపర్ మీద కటింగ్ అంతా చూపించాను మీకు. ఇప్పుడు క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫ్రాక్ మనం అసలు ఒరిజినల్ లెంత్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఖర్చులు అవి ఏమీ లేకుండా కరెక్ట్గా లెంత్ ఎంత ఉందో చూపిస్తాను. 21 ఇంచెస్ లెంత్ ఉందండి ఈ ఫ్రాక్. మనం కుట్టిన తర్వాత ఈ ఫ్రాక్ 21 ఇంచెస్ లెంత్ రావాలి. ఇది 2 to 3 years పిల్లలకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న కొలతలన్నింటిని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది యోక్ లెంత్, ఇది
షోల్డర్ 8 ఇంచెస్,
ఇది చెస్ట్ కొలతలు, వేస్ట్ కొలతలు, front neck deep, back neck deep, back neck, neck width, full length. నేను ఒక 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. కాటన్ లైనింగ్ అయితే వాటర్లో తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. లైనింగ్లు తడిపిన తర్వాత ఇలా ఎక్కువ తక్కువ వస్తాయి. ఇలా స్టార్ట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ తేడాలు ఏమీ లేకుండా కట్ చేసుకున్న తర్వాతే మనం కొలతలు స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ మీకు ఒకసారి పేపర్ మీద కటింగ్ చేసి చూపించాను కదా మొత్తం, ఇప్పుడు ఒకసారి క్లాత్ మీద కూడా పెట్టి చూపిస్తాను కొలతలు. లెంత్ 9 ఇంచెస్. తీసుకునే ప్రాసెస్ కూడా చూడండి, నేను ఏ ప్రాసెస్లో తీసుకుంటున్నానో, ఏది ఫస్ట్ పెట్టానో అదే ఫస్ట్ పెట్టాలి. తర్వాత షోల్డర్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, తర్వాత చంక డౌన్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఇది కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్క్ పెట్టుకున్న దగ్గర ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని చెస్ట్ కొలత తీసుకోవాలి. 11.5 ఇంచెస్ చెప్పాను కదా, ఇలా తీసుకుని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ వేస్ట్. ఇప్పుడు నేను డాట్స్ ఉంటే ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను మీకు. కుట్టేటప్పుడు కూడా డాట్స్ వేసి చూపిస్తాను. మామూలుగా మనకి 10.5 ఇంచెస్ వచ్చింది, 5 5.25 ఉంటుంది 10.5 అంటే. డాట్స్తో కలిపి నేను 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు మనకి ఇక్కడ డాట్స్ వస్తాయి. ఇది ఒక ఖర్చుకి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది.
ఓకేనా? నెక్ వెడల్పు 2 ఇంచెస్ అని చెప్పాను కదా, నెక్ డీప్ 2.5. ఇది కూడా ఇలా బాక్స్లా డ్రా చేసుకుని ఇందులో మనకు నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు. మీకు బిగినర్స్ కాబట్టి రౌండ్ నెక్కే చూపిస్తున్నాను నేను. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఒక నిమిషం. ఇక్కడ షేప్ తీయాలని చెప్పాను కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ సైడ్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండాలి. హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని షేప్ తీసుకోవాలి. డాట్స్ వేయడానికి ఇక్కడ గుర్తు పెడుతున్నాను నేను. అలాగే మనం సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు ఇక్కడ వరకు కుట్టాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్. ఇది ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ ఇక్కడ జిప్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఫ్రంట్ పార్ట్కి చంక ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టాలని చెప్పాను కదా, కట్ చేసుకోవాలని. ఇలా ఇలా కొంచెం లోపలికి కట్ చేసుకోవాలి. బిగినర్స్ కోసం కాబట్టి ఇది మనం స్లీవ్లెస్ కుడదాం ఫస్ట్ది. లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కంటే ఇది కాటన్ కాబట్టి పర్వాలేదు, కానీ కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు జరిగిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం లైనింగ్ క్లాత్ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి ఒరిజినల్ క్లాత్. నేను నెక్కులు కట్ చేయలేదండి, నెక్కులు కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకో. ఈ క్లాత్ చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ ఎలా వచ్చిందో. మామూలుగా జనరల్గా అన్ని క్లాత్లు పన్నాలు ఇలానే ఉంటాయి, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు రావాలి కదా, ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, ఇది బ్యాక్ పార్ట్కి వస్తుంది.
ఈ కింద ఫ్లేర్ లెంత్ మనకి ఇక్కడ ఖర్చులతో ఈ ఫోల్డింగ్తో కలిపి 15 ఇంచెస్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది మనం 15 ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, ఉంచేస్తున్నాను. ఇలా డివైడ్ చేసుకోవాలి. దీనికి సెంటర్లో ఇలా ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఇది సెంటర్కి రావడం కోసం ఇలా పెట్టుకోవాలి. ఇది కదా సో చూపిస్తాను. ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఓకే, లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఒరిజినల్ క్లాత్ కంటే ఒక 1 ఇంచ్ లైనింగ్ లెంత్ తక్కువే ఉండాలి. ఇది మనకు 16 ఇంచెస్ వచ్చింది కదా, ఇది 15 ఇంచెస్ కానీ ఇంకా కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఒరిజినల్ కంటే లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలి లెంత్. ఇది కూడా 2 పన్నాలాగా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇది మనకు 15 ఇంచెసే ఉంది క్లాత్ కూడా. దీనికి కూడా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. కట్ చేసిన పీసెస్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి 2 బ్యాక్ పార్ట్స్. ఇది కింద ఫ్రిల్స్ పెట్టడానికి, దీనికి లైనింగ్. ఇవి 2 పార్ట్స్ వచ్చినాయి, ఇది కూడా 2 పార్ట్స్ వచ్చింది చూడండి. ఓకే, పిల్లలకి ఫ్రాకులు కుట్టేటప్పుడు ఈ ఖర్చులు అవన్నీ బయటికి లేకుండా గుచ్చుకునేలాగా లేకుండా ఇలా నీట్గా కుడితే బాగుంటుంది. నేను కుట్టే ప్రతి ఫ్రాక్కి నేను అలాగే కుడతాను. ఇలా వచ్చేలాగా ఎలా కుట్టాలో కూడా నేను ఇది కుట్టేటప్పుడు చూపిస్తాను. ఖర్చులు ఇలా లోపలికి వెళ్ళిపోతాయి.
ఇప్పటివరకు మీరు క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. రేపటి వీడియోలో నేను నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని అందరూ మిస్ కాకుండా చూడండి.